Pulivendula మండలం ఎర్రబల్లిలో కూడా ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. జెడ్పీటీసీ ఉప ఎన్నిక పోలింగ్ నేపథ్యంలో పోలింగ్ బూత్ దగ్గర టీడీపీ నాయకులు ఉన్నారని వైసీపీ నేతలు ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఇరు వర్గాలు పరస్పరం దాడులు చేసుకోవడంతో అక్కడ టెన్షన్ వాతావరణం క్రియేట్ అయింది. పోలీసులు కలగ చేసుకుని వారికి సర్ది చెప్పారు. నల్లపరెడ్డిపల్లి నుంచి మా ప్రతినిధి రాజు ప్రస్తుతం మనకి లైవ్ లో జాయిన్ అవుతున్నారు. రాజు, ఉదయం నుంచి కూడా ఒక పక్క పోలింగ్ భారీ ఎత్తున జరుగుతోంది, మరోవైపు గొడవలు కూడా అదే స్థాయిలో జరుగుతున్నాయి. ఏంటి ఈ టైంకి ఏమన్నా కాస్త గొడవలు సద్దుమణిగినట్టుగా కనిపిస్తోందా? సాయంత్రం వరకు ఇదే టెన్షన్ వాతావరణం కొనసాగుతుందా? పోలీసులు ఏం చెప్తున్నారు?
Taste Daily. Taste the Daily.
అంటే పోలింగ్ స్టార్ట్ కాకముందు అంటే ఉదయం 6 గంటల నుంచి కూడా చాలా ఉద్రిక్త పరిస్థితులు నెలకొని అవే కంటిన్యూ అవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. పోలింగ్ కేంద్రాల వద్ద డిఐజీ ప్రవీణ్ కూడా ఇప్పటికే చాలా వరకు కూడా పరిశీలిస్తూ వస్తున్నాడు. అయితే ఎక్కడైతే ఇన్ఫర్మేషన్ ఉందో, ఎక్కడైతే గొడవలు జరుగుతున్నాయో ఆ ప్రాంతాలకు వచ్చి ఆయన నేరుగా సమీక్షిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే కొన్ని చోట్ల కానేపల్లి, కన్నంపల్లి వద్ద ఓటర్లు ఓటు హక్కు వినియోగించుకునేందుకు పోలీసులతో వాగ్వాదానికి దిగారు. కొన్ని చోట్ల ఏకంగా పోలీసుల కాళ్లపై పడినట్టుగా తెలుస్తోంది. అయితే ఇవన్నీ కూడా ఘర్షణ వాతావరణం జరగకుండా ఉండే విధంగానే పోలీసులు ఎక్కడికక్కడ కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేపట్టే పరిస్థితుల్లోనే ఇప్పటికే కోయ ప్రవీణ్ డిఐజీ కూడా పర్యవేక్షణలోనే కొనసాగుతుంది. ఎక్కడా కూడా అవాంఛనీయ సంఘటన కానీ లేదా ట్రబుల్ మాంగర్స్ కానీ ఎవరైనా ఉంటే వాళ్ళు ముందుగానే అదుపులో తీసుకునే ప్రయత్నం చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటి వరకు కూడా చాలా వరకు కూడా అంటే ఒకటి ఎక్కడైతే అత్యంత సమస్యాత్మక ప్రాంతాలుగా గుర్తించారో ఆయా ప్రాంతాల్లో ఇప్పటికే పోలీసులు కూడా పెద్ద ఎత్తున పోలీసు బలగాలను మోహరించారు. ప్రత్యేకించి కనంపల్లి, అట్టగానే కానేపల్లి ఈ రెండు ప్రాంతాల్లోనే ఉదయం నుంచి కూడా ఉద్రిక్త పరిస్థితి నెలకొన్నాయి. ఓటు హక్కు వినియోగించుకునేందుకు పోలింగ్ బూతుల వరకు కూడా ఖచ్చితంగా తనను అనుమతించాలని చెప్పేసి పోలీసులతో వాగ్వాదం దిగిన నేపథ్యంలో డిఐజీ కోయ ప్రవీణ్ ఉన్నారు. చెప్పండి, కొద్ది వరకు కూడా చాలా వరకు కొన్ని చోట్ల పోలీసులు కాళ్ల మీద పడి ఓటర్లు ఓటు హక్కు వినియోగించుకోవాలని చెప్పేసి కొన్ని చోట్ల మాట్లాడి ఇవి వాస్తవమేనా?
నాకు తెలియదండి.
అంటే కనంపల్లి, కానేపల్లి ఈ రెండు చోట్ల కూడా ఓటర్లు పోలీసులతో వాగ్వాదానికి దిగారు అనేది కూడా చాలా వరకు సోషల్ మీడియాలో కూడా వైరల్ అవుతున్న పరిస్థితి.
అవన్నీ నాకు తెలియదు కదా. మేము చూసుకుంటున్నాం. స్వేచ్ఛాయుత వాతావరణంలో ప్రజలందరూ ఓటు హక్కు వినియోగించుకోవటానికి మా వంతు మా యొక్క పౌర వృత్తి, మా యొక్క రాజ్యాంగపరమైన విధులు మేము నిర్వర్తిస్తాం.
అంటే చాలా వరకు కూడా మొత్తం కూడా అత్యంత సమస్యాత్మకంగా ప్రాంతాలుగానే గుర్తించారు మొత్తం 15 పోలింగ్ కేంద్రాలు. ఇక్కడ పోలీసు బందోబస్తు లేదంటే ఓటు హక్కు వినియోగించుకునేందుకు ఓటర్లకు పూర్తి స్వేచ్ఛ ఉందని చెప్పేసి మనం అనుకుంటున్నాను.
అనుకుంటున్నామండి. ఇంతకుముందు ఉందో లేదో నాకు తెలియదు, ఇప్పుడైతే ఉందని అనుకుంటున్నాం.
అంటే కొద్దిమందిని ట్రబుల్ మాంగర్స్ ముందుగానే అదుపులో తీసుకున్నారు, దానివల్ల సక్సెస్ అయినారు.
100% పోలీస్ చేయాల్సిన పని సక్రమంగా చేసింది. అందుకే ఇప్పుడు వచ్చి ఎటువంటి మేజర్ హింసాత్మక సంఘటన జరగకుండా పోలింగ్ జరుగుతుంది.
అంటే పోలీసులే అడ్డుకుంటున్నారు అనేది కొద్దిమంది మహిళలు ఏకంగా పోలీసుల కాళ్లపై పడి కొన్ని ప్రాంతాల్లో, ఇది కనంపల్లిలో జరిగినటువంటి ఘటన. అంటే ఇది మీ నోటీస్కి రాలేదా?
మీరు వీడియోస్ ఉంటే ఇవ్వండి, చూస్తాం, పరిశీలించి చర్య తీసుకోండి.
అంటే ఓటర్లందరూ కూడా ఓటు హక్కు వినియోగించుకునే విధంగానే ఏర్పాట్లు జరిగాయా?
ఖచ్చితంగా ప్రతి ఓటరు తమ యొక్క 10,500 మంది స్వేచ్ఛగా వారి ఓటు హక్కు వినియోగించుకోవటానికి మేము చేపట్టిన చర్యలు అయితే చేపట్టాం.
సార్, ఇప్పటి వరకు జరిగిన పోలింగ్ శాతం ఎంత?
ఒక సుమారుగా 40% ఉండొచ్చు.
అంటే ఇప్పటి వరకు ఎక్కడైనా కేసులు కానీ లేదంటే ఇప్పటి వరకు మీకు ఈ పోలింగ్ స్టార్ట్ అయినప్పటి నుంచి ఎక్కడైనా నమోదయ్యా?
ఇప్పటికైతే ఒకడేదో కనుంపెల్లో వెహికల్ డ్యామేజ్ అయింది, అది ఇంకా నేను పూర్తి వివరాలు తీసుకోవాల్సి ఉంది.
ఎక్కడ కంప్లైంట్స్ ఏమైనా వచ్చాయి?
అదే మార్నింగ్ హేమంత్ కుమార్ రెడ్డి అనే ఆయన నన్ను బయటికి వెళ్ళవట్లేదని అయితే ఆయన మనకు అందరికీ కూడా పెట్టడం జరిగింది. మనం దానిపై స్పందించి ఆయనకు ఒక సిఐ స్థాయి అధికారిని భద్రత ఇచ్చి ఆయనకి సఫిషియంట్ సెక్యూరిటీ ఇచ్చి మొత్తం ఆయన 6 పంచాయతీల్లో స్వేచ్ఛగా తిరిగి ఆయన యొక్క పోలింగ్ ఏదైతే యాక్టివిటీ ఉందో ఆయన చేసుకోవటానికి మేము ఫెసిలిటేట్ చేస్తాం.
అంటే ఇప్పటి వరకు కూడా కొన్ని చోట్ల పోలీసులు ఏకపక్షంగా వివరించారు అని చెప్పేసి వైసీపీ ఆరోపిస్తుంది. ఇందులో వాస్తవాలు ఏంటి?
మీరు చెప్పాలి, మాకు తెలియదు. మా డ్యూటీ మేము చేస్తాం.
అంటే ఖచ్చితంగా పోలీసులు చెప్తున్నది తాము ఎలాంటి పరిస్థితుల్లోనూ శాంతియుతంగా ఎన్నికల భద్రత కల్పించే లక్ష్యంగానే తాము విధులు నిర్వర్తిస్తున్నాము, ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికలు జరుగుతున్నాయి. అయితే ఓటు హక్కు వినియోగించుకునే ప్రతి ఒక్కరు కూడా స్వేచ్ఛగా వచ్చి ఓటు హక్కు వినియోగించుకునేందుకు అవకాశం కల్పించాము, అందుకు తగ్గట్టు పోలీస్ బందోబస్తు కూడా ఏర్పాటు చేశామని డీఐజీ కోయ ప్రవీణ్ చెప్తున్న పరిస్థితుల్లో చాలా వరకు కూడా వైసీపీ అభ్యర్థి ఇప్పటి వరకు కూడా తాను ఓటు హక్కు వినియోగించుకునేందుకు వీలు లేకుండానే పోలీసులు ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారని చెప్పేసి ఆరోపిస్తారు. మరోవైపు కొన్ని చోట్ల పోలీసులు ఏకంగా కాళ్లపై పడి పోలీసుల్ని ఓటు హక్కు వినియోగించుకునేందుకు ప్రజలు కూడా విజ్ఞప్తి చేస్తున్న దృశ్యాలు అలాంటివి తమ దృష్టికి రాలేదు. ఒక చోట మాత్రం ఒక వెహికల్ ధ్వంసం చేసినట్టుగా తెలుస్తుంది. ఫిర్యాదులు ఏవి వచ్చినా ఖచ్చితంగా ఓటర్లు ఓటు హక్కు వినియోగించుకునే విధంగానే శాంతియుతమైనటువంటి ప్రశాంతమైన వాతావరణంలో ఓటు హక్కు కల్పించుకునేందుకు అన్ని అవకాశాలు ఏర్పాటు చేస్తామని కోయ ప్రవీణ్ చెప్తున్న పరిస్థితి కనిపిస్తోంది.
రైట్ రాజు, సో.